హైదరాబాద్లో యువతిని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి అత్యాచారం చేశాడు యువకుడు. ఇన్స్టాలో పరిచయమైన నిర్మల్కు చెందిన యువతిని హైదరాబాద్కు రప్పించి ఓయోలో బంధించాడు. హోటల్ రూంలోనే 20 రోజులుగా యువతిపై అత్యాచారం చేశాడు కృష్ణ చైతన్య. తర్వాత రూమ్కు తాళం వేసి వెళ్లిపోయాడు. అయితే హోటల్ సిబ్బంది ఫోన్ తీసుకుని పేరెంట్స్కి సమాచారం ఇచ్చింది బాధితురాలు. అటు లొకేషన్ షేర్ చేయడంతో బాధితురాలు కుటుంబ సభ్యులు కూడా హైదరాబాద్ నారాయణగూడకు వచ్చారు. ఇక యువతిని రెస్క్యూ చేసిన నారాయణగూడ పోలీసులు నిందితుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవి అందిస్తారు.
నారాయణగూడలో దారుణం చోటు చేసుకుంది. పెళ్లి పేరుతో ఒక మైనర్ అమ్మాయిని ట్రాప్ చేయడమే కాకుండా 20 రోజులుగా హోటల్ రూమ్ లో బంధించి అత్యాచారానికి పాల్పడ్డాడు యువకుడు. ప్రస్తుతం నారాయణగూడలో మనం చూస్తున్నటువంటి శ్రీ గణేష్ రెసిడెన్సీలో ఓయో రూమ్ ను బుక్ చేసుకున్నాడు. ఆదిలాబాద్ చెందినటువంటి బైంసాకు చెందినటువంటి ఓ మైనర్ అమ్మాయిని ఇన్స్టాగ్రామ్ లో పరిచయం చేసుకున్న యువకుడు నారాయణగూడలో ఉన్నటువంటి శ్రీ గణేష్ రెసిడెన్సీలో రూమ్ కు తీసుకొని వచ్చాడు. ఇక్కడే దాదాపు 20 రోజుల పాటు ఉంచాడు. ఆ యువతి పైన అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలని చెప్పి యువతి నిలదీయడంతో రూమ్ కు తాళం వేసి వెళ్లిపోయాడు. ఆ బంధించినటువంటి యువకుడిని మహబూబ్నగర్ జిల్లాకు చెందిన కృష్ణ చైతన్యగా గుర్తించారు. ప్రస్తుతం ఆ యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముందుగా ఇన్స్టాగ్రామ్ లో పరిచయం పెంచుకున్నటువంటి యువకుడు ఆ మైనర్ బాలికను ట్రాప్ చేశాడు. బైంసా నుంచి హైదరాబాద్ వరకు రప్పించాడు. ఇక్కడ వచ్చిన తర్వాత నారాయణగూడలో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఓయో హోటల్లో ఒక రూమ్ ను బుక్ చేసుకున్నాడు. ఇక్కడే ఉంచిన తర్వాత ఆ బాలిక పైన అత్యాచారానికి పాల్పడ్డాడు. అలా దాదాపు 20 రోజుల పాటు అత్యాచారానికి పాల్పడమే కాకుండా ఇక్కడే బంధించి ఉంచాడు. ఆ అమ్మాయి ఎవరితో కాల్స్ మాట్లాడకుండా తన మొబైల్ను కూడా తన వద్దే ఉంచుకున్నాడు. కానీ దాదాపు 20 రోజుల పాటు ఆ యువకుడి వద్దే ఉన్నటువంటి ఆ బాలిక తనను పెళ్లి చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడంతో, తనను పెళ్లి చేసుకుంటావా లేదా అని నిలదీయడంతో రూమ్కు తాళం వేసి వెళ్ళిపోయాడు. దీంతో యువతి ఇక్కడ హోటల్లో ఉన్నటువంటి వాళ్ళ ఫోన్ తీసుకుని వాళ్ళ పేరెంట్స్ కాల్ చేసి అసలు విషయాన్ని చెప్పింది, లొకేషన్ షేర్ చేసింది. బైంసా నుంచి వచ్చినటువంటి పేరెంట్స్ నారాయణగూడ పోలీసులతో పాటు she teams సహాయంతో అమ్మాయిని రెస్క్యూ చేశారు. ఆ యువకుడి పైన కేసు నమోదు చేశారు. బంధించినటువంటి యువకుడు మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి కృష్ణ చైతన్యగా గుర్తించారు. బీటెక్ పూర్తి చేసి కొన్ని సాఫ్ట్వేర్ కోర్సెస్ నేర్చుకునేందుకని హైదరాబాద్లోనే ఉంటున్నాడు. సో ప్రస్తుతం ఆ యువకుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు నారాయణగూడ పోలీసులు. కెమెరామెన్ రాకేష్తో రవికుమార్, NTV, నారాయణగూడ నుంచి.